పెద్దలకి, మన గ్రామానికి సంబంధించిన గ్రామ దేవతలకు సంబంధించి బొడ్రాయి, భూదేవి, శ్రీదేవి, పోచమ్మ, పోతరాజు పునఃప్రతిష్టాపన కార్యక్రమంలో మరి ఇక్కడికి నన్ను పిలిచిన మా సోదరుడు రమేష్ గారితో పాటు మా గ్రామ శాఖ అధ్యక్షుడు చంద్రయ్య గారితో పాటు ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో ఆ కమిటీ నిర్వాహకులకు అందరికీ, మా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు. మరి స్వామి, మా స్వామి, మా వల్లంకుంట స్వామి, మా భవానీ స్వామి, సతీష్ స్వామి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజా కార్యక్రమంలో ఇప్పటి వరకు అనేక మంది తాడిచర్ల గ్రామానికి సంబంధించిన మా అక్కలు చెల్లెలు, అన్నలు తమ్ములు, ఈ గ్రామానికి సంబంధించిన వారు అందరూ వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని.